వైశాఖ పురాణం పద్నాలుగో అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఛత్రదాన మహిమ. శృతదేవ మహాముని ఇట్లు పలికెను. వైశాఖ మాసమున ఎండకు బాధపడు సామాన్యులకు మహాత్ములకు ఎండ వలన బాధ కలుగకుండుటకై గొడుగులనిచ్చిన వారి పుణ్యమునంతయు దానిని వివ పుణ్యమనంతము దానిని వివరించు కథ వినుము. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించు కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడుగు హేమకాంతుడగు రాజు కలడు. మహావీరుడగు అతడు ఒక ఒకప్పుడు వేటకు పోయెను. అడవిలో వరాహము మున్నగు జంతువులను పెక్కెటిని వేటాడి అలసి అచ్చటనున్న మునుల ఆశ్రమమునకు పోయెను. ఆ ఆశ్రమము శతర్చినులను మునుల ఆశ్రమము. ఆ విషయము నెరుగని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించను. వారు సమాధానమీకపోటుచే వారిని చంపబోయెను. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించెను. అప్పుడు ఆ మునుల శిష్యులు అనేకులు అచ్చటికి వచ్చి రాజును వారించిరి. ఓ దుర్బుద్ధి, మీ గురువులు తపోదీక్షలో ఉన్న వారిని వారికి బృహస్ నున్నవారు వారికి బాహ్యస్మృతి లేదు, కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. ఇట్టి వారిపై కోపం కూడదని వారు పలికిరి. అప్పుడు కుశకేతుని కుమారుడు హేమకాంతుడు వారిని చూచి, మీ గురువులు తపోదీక్షలోనున్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యము నిమ్మని అలసిన చోట వలసి వచ్చిన కోపముతో పలికెను. అప్పుడు వారు, రాజకుమారా, మేము భిక్షాన్నమును తినువారము, మీకు ఆతిథ్యం ఇచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు, ఇట్టి మేము నీకు ఆతిథ్యము నీయజాలము అని చెప్పారు. హేమకాంతుడు, ప్రభువులముకు మేము క్రూర జంతువులు, దొంగలు మున్నగు వారి నుండి మేము రక్షించు ప్రభువులము. మేమిచ్చిన అగ్రహారములు మున్నగు వారిని పొందియు మీరు మా ఎడల ఏ విధముగాను ఏ విధముగా ఉండ ఈ విధముగా ఉండరాదు. కృతజ్ఞులైన మేము చంపినను తప్పులేదు అని పలికి వారిపై బాణమును ప్రయోగించి కొంతమందిని చంపాను. మిగిలిన శిష్యులు భయముతో పారిపోయారు. రాజభటుల ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టరు, ఆశ్రమమును పాడు చేసిరి. పిమ్మట హేమాంగుదుడు తన రాజ్యమునకు మరలిపోయాను. కుశకేతువు తన కుమారుడు చేసిన దానికి కోపించెను. నీవు రాజుగా నుండదగవల నుండదగవని వానిని దేశమున నుండి వెడలగొట్టాను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యుక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో వసించుచు కిరా కిరాతుడై జీవింపసాగాను. ఈ విధముగా ఇరవై ఎనిమిది సంవత్సరములు గడిచాను. హేమకాంతుడు కిరాత జీవనముకు అలవాటుపడి కిరాత ధర్మములను ఆచరించు కిరాతుడై జీవించుండెను. బ్రహ్మహత్యా దోషమున నిలకడలేక అడవులను బట్టి తిరుగుచూ జీవించుండెను. వైశాఖ మాసంన త్రితుడను ముని ఆ అడవిలో ప్రయాణించుండెను. ఎండ వేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒకచోట మూర్ఛిల్లెను. దైవికముగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు వారిని చూచి జాలిపడెను. మోదుగ ఆకులను తెచ్చి ఎండ పడకుండా గొడుగుగా చేశాను. తన వద్ద సొరకాయ బుర్రలోనున్న వాటిని జల్లి వాని వానిని సేద తీర్చెను.
త్రితుడను వారి చేసిన ఉపకారములచే సేదతీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామమును చేరి సుఖముగా నుండెను. హేమాంగదుడు వ్రతమునాచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుడిచే వానికి గల పాపములన్నీ పోయెను. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. కొంతకాలంలో అతడు రోగగ్రస్తుడై ఉండెను. పైకి లేచి ఉన్న జుట్టుతో భయంకరాకారులకు యమదూతలు వాని ప్రాణములనుకుని పోవచ్చరు. హేమకాంతుడును వారిని చూచి భయపడెను. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్రను నీటిని ఇచ్చిన పుణ్యఫలము వానికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించెను. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే ఆ మంత్రిని పిలిచి, నీవు హేమాంగదుని భయపెట్టుచున్న యమదూతలను నివారింపము. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగదుని వారి నుండి రక్షింపము. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు ఇష్టమైన వాడయ్యాను, పాపహీనుడయ్యాను, ఇందు సందేహం లేదు. ఇంతకు పూర్వము అపరాధములు చేసినను నీ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మనిషిని పా కాపాడినవాడు, మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్ర ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణసంపన్నుడు, నీకు సాటి అయిన వాడు. కావున వీనిని రాజుగా చేయుమని నీ మా నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విశ్వక్సేనుని హేమాంగదుని వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమాంగదుని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపెను. హేమాంగదుని తండ్రికి కుశకేతువు వద్దకు కాని కొనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి వానికి హేమాంగదుని అప్పగించెను. కుశకేతువు భక్తితో చేసిన పూజలను స్తుతులను స్వీకరించెను. కుశకేతువు కూడా సంతోషముతో తన పుత్రికను స్వీకరించెను. తన పుత్రునకు రాజ్యమునిచ్చి ఇచ్చి విశ్వక్సేనుని అనుమతితో భార్యతో పాటు వనములకేగి తప తపమాచరింపబోయెను. విశ్వక్సేనుడును కుశసేతువును హేమాంగదుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమున కెరిగెను. హేమకాంతుడును మహారాజైనను ప్రతి సంవత్సరం వైశాఖ మాసము వైశాఖ వ్రతమును దానికి చెందిన దానములను చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యాను. హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రుడు ఆ స్వభావం అన్ని యజ్ఞములను చేసెను. సర్వ సంపదలను పొంది పుత్ర పౌత్రులతో కూడి కూడిన వాడి సర్వభోగములను అనుభవించెను. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణులోకమును పొందెను. శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు, పాపమును దహించిన ధర్మార్థ కామ మోక్షములను కలిగించినని, ఇటు ధర్మము సాటిలేని పుణ్య పుణ్యఫలము ఇచ్చినని శృతదేవుడు వివరించెను అని వారధుడు అంబరీషికి అంబరీషునికి చెప్పాను. వైశాఖ పురాణం పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్య నారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.